మంగళగిరిలో ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశం. పీకే కన్వెన్స్ లో CM చంద్రబాబు అధ్యక్షతన భేటీలో పాల్గొన్న డిప్యూటీ CM మరియు BJP నేత Purandareswari. విజయవాడ బయలుదేరిన మాజీ మంత్రి బాలినేని రేపు ఉదయం మంగళగిరిలో పవన్ తో భేటీ. నేను వైసీపీలో ఉండడం కొందరికి ఇష్టం లేదా అన్న బాలినేని. ఘనంగా మహాకవి గురజాడ జయంతి ఉత్సవాల ఏర్పాట్లపై సమీక్షించిన జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్. శిక్షణ ద్వారా నైపుణ్యాభివృద్ధి జరుగుతుంది. జిల్లా కలెక్టర్. జాబ్ మేళాకు అపూర్వ స్పందన. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జలజీవన్ మిషన్ పనితీరును మెచ్చుకున్న గిరిజన సర్పంచ్ అప్పలనాయుడు. vizianagaram, పార్వతీపురం, Srikakulam మూడు జిల్లాల విజిలెన్స్ ఎస్పీగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన బర్ల ప్రసాదరావును మర్యాదపూర్వకంగా కలిసిన vizianagaram జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. పత్తి కొనుగోలుకు ఏర్పాట్లు చేయండి. రాజాం రామభద్రపురంలో కొనుగోలు కేంద్రాలు. మద్దతు ధర కింటాకు 7,521 రూపాయి. Joint collector.